హాయ్ అండి, అందరు ఎలా ఉన్నారు? బాగున్నారా? నేనైతే చాలా బాగున్నానండి. మీరు కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఇదైతే ఫ్రైడేదండి. వెళ్ళడానికి ముందు ప్లీజ్ మన ఛానల్ని ఫస్ట్ టైం చూస్తే సబ్స్క్రైబ్ చేసుకోండి. సబ్స్క్రైబ్ చేసుకుని అక్కడ బెల్ సింబల్ని క్లిక్ చేసి ఆల్ అనే ఆప్షన్ పెట్టుకుంటే నేను పెట్టే వీడియో నోటిఫికేషన్ అయితే మీకు డైరెక్ట్ వస్తుందండి. అలాగే మీకు ఈ వీడియోలో ఏం నచ్చిందో ప్లీజ్ నాకు కామెంట్ చేయండి. సో ఫ్రైడే రోజు అయితే నేను కంపల్సరీ ఇలా జాజుతో అలికి ముగ్గు పెట్టేసుకుంటాను.
జాజుతో అలికి ముగ్గు పెడుతుంటే ఎంత బాగుందో కదా. ఇంటికి లక్ష్మీ కళ అనేది ముగ్గుతోనే వస్తుంది కదా. చూడండి ఎంత బాగుందో. అటు ఇంటికి అటువైపు ఇటువైపులా కూడా చిన్న మొక్కలు ఉన్నాయి కదా, ఆ మొక్కల దగ్గర కూడా జాజుతో అలికేసి ఇలా అయితే ముగ్గు పెట్టేసుకున్నాను. నేనైతే వరిపిండే వాడతానండి, డైలీ కూడా వరిపిండితోనే ముగ్గు పెడతాను. చాక్పీస్ కానీ వేరే అయితే పెట్టాను.
అయితే వరిపిండితో ముగ్గు రాదని చెప్పి చాక్పీస్తో కానివ్వండి రాళ్ళ ముగ్గుతో ముగ్గు పెడుతుంటారు. అలా పెట్టడం కన్నా వరిపిండితో పెట్టడం వల్ల మనకు తెలియకుండానే కొన్ని జీవులకైతే ఆహారం పెట్టిన వాళ్ళం అవుతాము. ఆ రోజు శుక్రవారం కదా, ఇలా అయితే స్టవ్ని మంచిగా క్లీన్ చేసేసుకున్నాను. అంటే నేను ఒకరోజు ముందే అంటే గురువారం రోజు రాత్రి మొత్తం క్లీన్ చేసి పెట్టేసుకుంటాను కిచెను. ఇలా అయితే స్టవ్ పైన బొట్లు పెట్టేసుకొని, అది ఆగ్నేయ మూల అంటారు కదా, సో అక్కడ కూడా పసుపుతోని అలికేసి వరిపిండితోనైతే ముగ్గు పెట్టుకుంటాను. ఇక్కడ కూడా మనం పూర్వం ఊర్లల్లో ఇలాగే అలికి జాజుతో అలికి మంచిగా ముగ్గు పెట్టుకునేవాళ్ళు. సో మా చిన్నప్పుడు కూడా మా అమ్మమ్మ వాళ్ళ ఊర్లో అలాగే చేసేవాళ్ళు, నాకు అదే అలవాటు అయింది. సో ఇలా అయితే పెట్టుకుంటాను, చాలా బాగా అనిపిస్తుంది. తర్వాత స్టవ్ పైన స్టవ్ వెలిగించగానే ఫస్ట్ స్టవ్ పైన పెట్టేది పాలు పెడతాను. పాలు మంచిగా మసిలిన తర్వాత టీ పెట్టేసుకుంటాము. టీకి ఇంకా మార్నింగ్ నేనైతే పూజ మార్నింగ్ చేయనండి. ఇలాంటి పూజలు ఏమన్నా ఉంటే నాకు పిల్లల్ని స్కూల్కి పంపించిన తర్వాత, మా వారిని షాప్కి పంపించిన తర్వాత మాత్రమే నేను పూజ చేసేసుకుంటాను. సో ఆ రోజు అయితే వంట అవన్నీ చేసేసిన తర్వాత పూజ స్టార్ట్ చేశాను. పిల్లల్ని కూడా నేనే స్కూల్లో డ్రాప్ చేసి వస్తాను. సో వాళ్ళని కూడా డ్రాప్ చేసిన తర్వాత ప్రశాంతంగా అయితే పూజ చేసుకుంటాను. ఎందుకంటే మార్నింగ్ హడావుడి ఉంటుంది, ఆ హడావుడిలో అయితే పూజ చేయలేము. ఎంత తొందర లేచినా కానీ పూజ అనేది ప్రశాంతంగా నేను చేయలేను. సో అందుకోసమని పిల్లల్ని పంపించిన తర్వాత మాత్రమే పూజ చేసుకుంటాను. ఒకవేళ మార్నింగ్ వర్క్ తొందరగా అయిపోయింది అనుకోండి, స్కూల్కి పిల్లల్ని స్కూల్లో డ్రాప్ చేయడానికి ముందే దీపం పెట్టేసుకుంటాను.
ఇలా అయితే ఆ రోజు ఫ్రైడే రోజు అయితే దేవుళ్ళని తీసి కడగొద్దు, కానీ నాకు అప్పుడు ఆ రోజే కుదిరింది. సో అందుకోసమని ఆ రోజు క్లీన్ చేసేసుకున్నాను నేను. ఇలా అయితే అన్ని దేవుళ్ళను నిదానంగా ప్రశాంతంగా క్లీన్ చేసుకొని మెల్లిగా బొట్లు పెట్టేసుకుంటున్నాను. నా దగ్గర ఉన్న కొన్ని దేవుళ్ళని వాటిని నీట్గా ఇలా అందంగా రెడీ చేసుకుంటాను. సో ఇక్కడ చూసారా, గంధంతో బొట్టు పెట్టుకున్న తర్వాత కుంకుమతో పెడుతున్నాను.
మన పూజ గదిలోకైతే కొత్తగా ఒక అమ్మవారు వచ్చారు. అది కూడా కాశీ నుంచి. నిజమండి, ఆ కాశీ నుంచి ఆ కాశీ అన్నపూర్ణేశ్వరి అయితే మన ఇంటికి వచ్చింది. ఆ అమ్మవారిని మనసారా ఆహ్వానిస్తూ అభిషేకించుకొని పూజ గదిలో పెట్టుకున్నాను. అలాగే ఇక్కడ ఒక చిన్న చిట్కా చెప్తాను మీకు.
ఇక్కడ చూసారా, మీకు పసుపు కుంకుమ డబ్బాలు కనబడుతున్నాయి కదా. సో పసుపు కుంకుమ అనేది చాలా రోజులుంటే పురుగు వస్తుంది. సో మనకు అలా పురుగు రాకుండా ఉండాలంటే ఇక్కడ ఒక చిన్న చిట్కా, ఆ పసుపు కుంకుమ డబ్బాలలో ఏదైనా చిన్న క్లాత్లో మన కర్పూరం బిళ్ళలు ఉంటాయి కదా, ఆ కర్పూరం బిళ్ళలు మూటలాగా కట్టి అందులో పెట్టండి. ఒకవేళ క్లాత్ లేదనుకోండి, మన ఇంట్లో అయితే దూది ఉంటుంది కదా, ఆ దూదిలో అయినా సరే కర్పూరం బిళ్ళని పెట్టి మంచిగా బాల్ లాగా చేసి అందులో పెడితే మనకి పసుపు కుంకుమ అనేది ఎన్ని రోజులైనా పురుగు పట్టకుండా ఉంటుంది. ఇంకొకటి అండి, పచ్చి చేతులతో ఎప్పుడు కూడా ముట్టొద్దు. పచ్చి చేతులతో ముడితే మనకి ఏదైనా సరే తొందరగా పురుగు వచ్చేస్తుంది. ఇంకొకటి అక్కడ చూసారా, పంచపాల, వెండి పంచపాల కనబడుతుంది కదా. సారీ, వెండిది కాదండి, ఇత్తడిది. అది మొన్న చెరువు గట్టు వెళ్ళినప్పుడు తీసుకున్నాను, చాలా బాగుంది క్వాలిటీ కూడా. చెరువు గట్టు నుంచి నేను తీసుకొచ్చిన ఐటమ్ అంటే ఇదొకటి. తులసమ్మలో పెట్టుకోవడానికి లింగము నందితో ఉన్న విగ్రహాలను అయితే తెచ్చుకున్నాను, చాలా బాగా అనిపించింది. సో ఇక్కడైతే అమ్మవారిని బొట్టు పెట్టేసుకుంటున్నాను చూడండి గంధంతో.
విగ్రహాలను, పటాలను అన్నిటినీ ఇలా క్లీన్ చేసేసుకొని బొట్లు అయితే పెట్టుకొని పూజకు సిద్ధం చేసుకుంటున్నాను.
అన్నపూర్ణాదేవి కోసం అయితే నేను సిద్ధం చేసుకుంటున్నాను. ప్లేట్లో కొంచెం పసుపు, కుంకుమ, కొన్ని బియ్యాన్ని వేసి అయితే సిద్ధం చేసుకుంటున్నాను. అన్నపూర్ణాదేవిని వంటగదిలో అయితే పెట్టుకోవాలి, కానీ నాకు పూజ గదిలో పెట్టుకుంటున్నాను. అమ్మవారిని అయితే మన పూజ గదిలోకి ఆహ్వానిస్తున్నాను. అమ్మవారిని అయితే అలా నేలపైన పెట్టొద్దంట అండి. చిన్న వే ప్లేట్లో కొన్ని బియ్యం పోసి అమ్మవారిని అయితే కూర్చోబెట్టుకోవాలంట. సో నాకు ఒకరు చెప్పారు, సో అదే నేను ఇక్కడ ఫాలో అవుతున్నాను. చూసారా, శివయ్య పక్కనే అన్నపూర్ణాదేవిని కూర్చోబెట్టేసుకున్నాను.
చూడండి ఎంత బాగుందో కదా. అక్కడ లక్ష్మీ అమ్మవారి దగ్గరనేమో ఆ శ్రీకృష్ణ పరమాత్ముని, ఇక్కడ శివయ్య దగ్గరనేమో ఆ కాశీ అన్నపూర్ణాదేవిని అయితే కూర్చోబెట్టేసుకున్నాను. సో ఇలా అయితే ఉంది. ఇక్కడ చూసారా రాగి చెంబు, రాగి చెంబులో కంపల్సరీ కొంచెం పసుపు, కొద్దిగా కుంకుమ, కొన్ని అక్షంతలు, ఒక పువ్వు సమర్పించి గంగేచ యమునేచ అనే శ్లోకాన్ని చదువుకొని ఆ అమ్మవార్లకైతే ఆ నీళ్లను అక్కడ పెడుతున్నాను. సో కలశం పైన స్వస్తిక్ అయితే పెట్టుకున్నాను. ఇలా మన పూజ గదిలో ఇలా ఉంది చూడండి. అన్నపూర్ణాదేవికి వస్త్రము. నేనైతే దేవుళ్ళను క్లీన్ చేసిన ప్రతిసారి దూదితో వస్త్రాన్ని వేసి చేసి వేస్తాను. సారీ, దూదితో వస్త్రం ఎందుకు వేస్తాము అంటే వస్త్రాన్ని సమర్పిస్తే పూలదండ వేసిన దాంతో సమానము అని తెలుసు నాకు. సో అది ఫాలో అవుతున్నాను ఇక్కడ. ఎందుకంటే చిన్న చిన్న విగ్రహాలకు పూలదండలు అయితే వేయలేం కదా, అందుకని వస్త్రాన్ని అయితే సమర్పిస్తాను నేను. ఇక్కడైతే అన్ని ఫోటోలకైతే పువ్వులు పెట్టేసుకుంటున్నాను. ఆ రోజు నైవేద్యం అయితే గోధుమ పిండిని నెయ్యిలో వేయించి హల్వా చేసి అయితే దేవుడికి సమర్పించాను. ఏదోనండి నాకు తోచింది అప్పటికప్పుడు ఏది చేయాలనిపిస్తే అది ఆ దేవునికి అయితే చేసి పెట్టేస్తాను. సో ఇలా అయితే పూజ కంప్లీట్ చేసేసుకున్నాను. సో శుక్రవారం అలాగే మంగళవారం ఈ రెండు రోజులు నేనైతే ధూపాన్ని కూడా వేస్తాను. ఇల్లంతా సాంబ్రాణి అంటాం కదా, అది ఇల్లంతా చూయించుతాను. సాయంత్రం వేళలో వేస్తాను. ఉదయం కన్నా సాయంత్రం వేయడం వల్ల సాయంత్రం వేళలో ఆ సూర్య భగవానుడు అయితే అస్తమిస్తాడు. అస్తమించేటప్పుడు ఆ వేడి అనేది తగ్గి బ్యాక్టీరియా మన కంటికి కనబడని సూక్ష్మ క్రిములు, జీవులు గాలిలో కలిసి ఇంట్లోకి వస్తుంటాయి. అలాంటి టైంలో ఇది ధూపం వేయడం వల్ల ఆ సూక్ష్మ జీవులు మన ఇంట్లోకి రాకుండా ఈ ధూపం అనేది అడ్డుకుంటుంది. అలాగే ఇంట్లో ఒక పాజిటివ్ వైబ్స్ అయితే ఏర్పడతాయి. అలాగే ఇక్కడ ఈశాన్య మూలలో గంగాళాన్ని అయితే పెట్టేసుకున్నాను. ఇలా పెట్టుకొని పూజ చేసుకున్నాను. గంగాళాన్ని అయితే ప్రతి గురువారం కానివ్వండి, సోమవారాన్ని మా కానివ్వండి మార్చాలి. శుక్రవారం రోజు, మంగళవారం రోజు అయితే గంగాళాన్ని తీయకూడదు. ఇంతేనండి ఈ వీడియో ఇప్పటి ఇంతటితో ముగిస్తున్నాను. మళ్ళీ ఒక మంచి వీడియోతో మిమ్మల్ని కలుసుకుంటాను. ఉంటానండి.